ఏమేమి పురుగులు ఉన్నాయి మీకు దీంట్లో?
బాగా పెరిగి ఇది లద్దె పురుగు, అగ్గి పురుగు, నుసి పురుగు, ఆకు అన్ని ఐదు రకాల పురుగులు ఉన్నవి.
ఆ, ఆకు చుట్టు పురుగు ఉన్నాయి. ఆ.
ఇప్పుడైతే ఈ కొట్టినప్పటి నుంచి కంట్రోల్ అయింది, మొగ్గ బాగా వచ్చింది, చెట్టు పెరిగింది.
ఆ.
నమస్తే సార్,
నమస్తే అండి.
నా పేరు రామన్న, ఆలారివి మండలము, కర్నూలు జిల్లా.
ఆ.
మాది ఇదే ఊరు. మాది అయిన తర్వాత తొమ్మిది ఎకరాలు ఇదే కొట్టినాము. లద్దె తొమ్మిది ఎకరాలు కొట్టినాము.
అంటే తొమ్మిది ఎకరాలు కొట్టారా? ఇదే మంది తొమ్మిది ఎకరాలు కొట్టారు.
ఇదే మంది ఇదే మంది కొట్టినాము.
ఆ.
వారం అయింది కొట్టి, వారం అయింది.
వారమైంది.
ఫస్ట్ రోజు రెండు రోజులకు వచ్చి చూసి అంత పురుగు అంత కంట్రోల్ అయింది.
అంటే ఈ మందు కొట్టకముందు మీకు ఏముంది పొలంలో?
లేదు కొద్దిగా అంత కనబడలేదు. ఈ ఈ చెట్టు
అంటే పురుగు అనేది ఉందా?
పురుగు ఉంది. ఇప్పుడు అది పురుగు అయితే ఏం లేదు. ఇంతకుముందు పురుగు ఉంది, చెట్టు కానీ బాగా పెరిగి.
ఆ. ఏమేమి పురుగులు ఉన్నాయి మీకు దీంట్లో?
ఇది లద్దె పురుగు, అగ్గి పురుగు, నుసి పురుగు, ఆకు అన్ని ఐదు రకాల పురుగులు ఉన్నవి.
ఆ, ఆకు చుట్టు పురుగు ఉన్నాయి. ఆ.
ఇప్పుడైతే ఈ కొట్టినప్పటి నుంచి కంట్రోల్ అయింది, మొగ్గ బాగా వచ్చింది, చెట్టు పెరిగింది.
ఆ.
పక్కన చేను కొద్దిగా మొన్న అట్లా కనబడదు. బా
ఆ, అంటే పక్క చేను మన చేను ఏంటంటే మన చేను బాగా నల్లగా ఉంటుంది ఆ చేనుతో పోల్చుకుంటే.
ఇప్పుడైతే బాగుంది సార్.
ఆ.
అయిన తర్వాత అది ఏం కొట్టాలో అదే కొడతాము. మీరు చెప్పింది
ఆ. అంటే ఈ మందు కొట్టుకున్నాక మీకు బాగుంది. ఆ, అన్ని రకాల పురుగులు కంట్రోల్ అయినాయి,
బాగా కనబడుతుంది సార్. అన్ని అన్ని ఒక పురుగు అస్సలు పుడిచే దొరకవు, కనబడదు.
బుడికితే కూడా కనపడదు,
మొగ్గ కానీ బాగా చేస్తే చెట్టు కానీ పెరిగినట్టు కనబడుతుంది.
ఫ్లవర్ కూడా బాగా సెట్ అవుతుంది.
ఇది తొమ్మిది ఎకరాలు ఇదే కొట్టినాము.
తొమ్మిది ఎకరాలు కొట్టారు మొత్తానికి.
కొట్టినాము కొట్టినాము కొట్టినాము.
మీకు ఇప్పుడు అంటే ఇప్పుడు కొట్టి ఎనిమిది రోజులు అవుతుంది, ఎటువంటి పురుగు అయితే ఎక్కడ కనపడడం లేదు.
ఏం కనబడదు సార్. అంతే అంతే. లేదు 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 ఏం లేదు.
మీరు బాగా ఫుల్ సాటిస్ఫై అయినారు. ఆ, బాగుంది కానీ రిజల్ట్ అయితే ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు.
బాగుంది బాగుంది బాగుంది. అది బాగుంది సార్.
మీరు తోటి ఫార్మర్ కూడా చెప్పాలి మీరు.
చెప్తాం సార్.
ఆ, బాగుంది కానీ రిజల్ట్ అయితే.
బాగుంది sir.
Okay okay, thank you అన్న.
నమస్తే సార్.